నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, Congress చేపట్టిన ఎమ్మెల్యేల ఆకర్షకు బ్రేక్ పడింది. బీఆర్ఎస్ ఎల్పీ విలీనమే లక్ష్యంగా 26 మంది ఎమ్మెల్యేలను చేర్చుకోవాలనుకున్న Congress ఆపరేషన్ ప్రస్తుతానికి వికటించింది. సడన్ గా వలసలు ఆగిపోవడంపై రకరకాల చర్చలు జరుగుతుండగా మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు Congress లో కలకలం సృష్టిస్తున్నాయి. మీడియా చిట్చాట్లో ఆయన ఆఫ్ the రికార్డుగా చెప్పిన మాటలు పార్టీలో కలకలం రేపుతున్నాయి. ముఖ్యంగా పార్టీ మారిన గులాబీ ఎమ్మెల్యేలో గుబులు పుట్టిస్తున్నాయి. కేసీఆర్ Congress పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకున్నప్పుడు 25 నుంచి 30 కోట్ల వరకు ఇచ్చారని, ప్రస్తుతం Congress పార్టీలో చేరుతున్న ఎమ్మెల్యేలకు కేవలం 5 నుంచి 10 కోట్లు మాత్రమే ఇస్తున్నారంటూ శాసనసభ లాబీలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా 26 మంది ఎమ్మెల్యేలు చేర్చుకోవాలనుకున్నా ఇప్పటి వరకు 10 మంది ఎమ్మెల్యేలు మాత్రమే చేరారు. బేరం కుదరకనే మిగతా ఎమ్మెల్యేలు జాయిన్ కావడం లేదనేలా కోమటిరెడ్డి వ్యాఖ్యలు ఉన్నాయి. సీఎం రేవంత్కు బయట పార్టీల నుండి కంటే సొంత పార్టీ నేతల నుండే ముప్పు ఎక్కువ అని ప్రత్యర్థులు విమర్శిస్తూ ఉంటారు. ప్రధానంగా రేవంత్కు కొరకాని కొయ్యలా మారేది కోమటిరెడ్డి బ్రదర్స్ అనే వాదన ఉంది. వారు ఎప్పుడు బాంబు పేల్స్తారో తెలియని పరిస్థితి. ముఖ్యంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసే వ్యాఖ్యలు ఒక్కోసారి వివాదాస్పదంగా మారుతూ ఉంటాయి. Congress అధికారంలోకి వచ్చిన వెంటనే మంత్రి కావాలనుకున్నారు. అన్నకు మంత్రి పదవి వరించడంతో దారులు మూసుకుపోయాయి. తాను హోంమంత్రి కావాలని ఉందంటూ ఒకానొక సందర్భంలో ఆయన చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. తాజాగా మంత్రి పదవి అవసరం లేదని, అవసరమైతే ముఖ్యమంత్రి అవుతానంటూ చెప్పుకొచ్చారు. ఇప్పుడేమో ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారంతో రాజగోపాల్ రెడ్డి పార్టీలో అగ్గిరాజేశారు. మీడియా చిట్చాట్లో చేసిన వ్యాఖ్యలు కావడంతో ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఈ అంశంపైన బీజేపీ ఎంపీ రఘునందన్ రావు స్పందిస్తూ Congress ఎమ్మెల్యేల కొనుగోళ్లకు తెరతీసిందని, అనైతికంగా వ్యవహరిస్తుందంటూ రాజకీయ వర్గాల్లో చర్చకు తెరలేపారు. ఇప్పటి వరకు నియోజకవర్గ అభివృద్ధి కోసమే పార్టీ మారామని చెప్పుకుంటూ వచ్చిన ఫిరాయింపు ఎమ్మెల్యేలు రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలతో ఇరుకును పడినట్టయింది. ఒకవైపు అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పార్టీ స్పీకర్కు ఫిర్యాదు చేయడమే కాకుండా హైకోర్టులో కేసులు కూడా వేసింది. ఈ సమస్య నుండి ఎలా బయటపడాలా అనుకుంటున్న సమయంలో రాజగోపాల్ రెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు ఎలా చేస్తారని ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఫైర్ అవుతున్నారట. తాము అమ్ముడుపోయినట్లు కోమటిరెడ్డి మాట్లాడటంపై పార్టీ మారిన ఒకరిద్దరు ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లినట్టు తెలుస్తోంది. నిజంగానే కోమటిరెడ్డి అలాంటి వ్యాఖ్యలు చేశారా? ఒకవేళ చేస్తే చేరికలను అడ్డుకునేందుకే అలా మాట్లాడారా అనేది ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనా మంత్రి పదవి ఆశిస్తున్న రాజగోపాల్ రెడ్డి ఈ సరికొత్త వివాదానికి ఎలా ఫుల్ స్టాప్ పెడతారనేదే ఇంట్రెస్టింగ్గా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 90Kకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆంధ్ర తెలంగాణ పొలిటికల్ అప్డేట్స్ కోసం please subscribe to Meta News.